ఇప్పుడక్కడ టాపిక్ మొత్తం ఆ మాజీ ఎమ్మెల్యే మీసం చుట్టూనే తిరుగుతోంది. ఆయంది అరమీసమా లేక కోరమీసమా అని ఆతృతగా చూస్తున్నారు అంతా. ఆయన మాట మీద నిలబడతారా లేక మీసం మీద నిలబడతారా అని కూడా చర్చించుకుంటున్నారు. ఇంతకీ ఎవరా లీడర్, ఏంటాయన మీసం గోల, మనము చూద్దాం. మీసాలు తిప్పడం, తొడలు కొట్టడం, కంటి చూపుతో సుమోల్ని గాల్లోకి లేపడాన్ని సినిమాల్లో చూస్తుంటాం. మరీ సుమోలు గాల్లోకి లేవకున్నా మీసాలు తిప్పడాలు, తొడలు కొట్టడాలు రాయలసీమలో కామన్ గా కూడా కనిపిస్తుంటాయి. ప్రత్యర్థులపై సవాళ్లు విసిరే పొలిటికల్ లీడర్స్ కూడా ఈ ట్రెండ్ ని బాగా ఫాలో అవుతుంటారు. ఈ తిప్పడాలు కొట్టడాలతో తమ హీరోయిజాన్ని ప్రదర్శించాలనుకునే బాపతే ఎక్కువ. ఎక్కువ మందిది ఆ స్టైల్ అయితే మరికొందరు మాత్రం మీసం తిప్పడానికి బదులు తీసేస్తానంటూ కొంచెం ఓవర్గా రియాక్ట్ అవుతుంటారు. మీసం తీసేస్తాను, గుండు గీయించుకుంటాను అంటూ నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తూ ఉంటారు. కానీ దాని పర్యవసనం వచ్చేసరికి కంప్లీట్గా మ్యూట్ మోడ్లోకి వెళ్ళిపోతుంటారు. తాము చేస్తున్న సవాల్ ఎంత దూరం వెళ్తుందో అప్పట్లో వారు ఆలోచిస్తారా లేదా అన్నది అస్సలు అర్థం కాని పరిస్థితి. అసలేంటయ్యా ఇది? ఎవరు మీసాలు తిప్పుకుంటే మాకేంటి, తొడలు కొట్టుకుంటే మాకేంటి, ఇంత పెద్ద ఉపోద్ఘాతం మాకెందుకు అని అంటారా? ఆగండాగండి, అక్కడే ఉంది అసలు మ్యాటర్. అధికార బలంతో కన్ను మిన్ను కానకుండా సగం మీసం తీయించేసుకుంటానని మంగమ్మ శపథం చేసిన ఒక మాజీ ఎమ్మెల్యే గారు ఇప్పుడేం చేయాలో అర్థం కాక రోజు అద్దంలో తన మీసాల వైపు తెగ చూసేసుకుంటున్నారట. మొన్నటి వరకు రాప్తాడు ఎమ్మెల్యేగా ఉన్న తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కుటుంబానికి, పరిటాల కుటుంబానికి ఎలాంటి పగలు ప్రతీకారాలున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఆ పోరులో ఎప్పుడూ పరిటాల ఫ్యామిలీదే పైచేయిగా నిలిచేది. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఫేట్ తిరగబడి వైసీపీ తరపున ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గెలిచారు. కానీ ఐదేళ్ల పాటు ప్రజల మధ్య ఉంటూ పరిటాల సునీత మళ్లీ బలం నిరూపించుకునేందుకు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారు. ఇలా గడిచిన ఐదేళ్లలో పరిటాల, తోపుదుర్తి కుటుంబాల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు నడిచాయి. ఇక్కడి వరకు బాగానే ఉన్నా ఒకానొక సందర్భంలో ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి ఒక ఇంటర్వ్యూలో సంచలన వ్యాఖ్యలు చేశారు. పరిటాల కుటుంబం గురించి మాట్లాడే సమయంలో ఈసారి వాళ్లు గెలిస్తే పరిస్థితి ఏంటని ప్రశ్నించగా, ముందు గెలవనివ్వండి చూద్దాం అన్నారాయన. ఒకవేళ గెలిస్తే ఏం చేస్తారని మళ్లీ అడిగితే అరమీసం తీయించేసుకుంటా అంటూ, అలా తీయించుకుని తిరుగుతానంటూ వీరావేశంతో స్టేట్మెంట్ ఇచ్చి పడేశారు తోపుదుర్తి. అప్పటికి ఇదేదో ఆవేశంలో చేస్తున్న సవాల్ కాదు, ఖచ్చితంగా చేసి చూపిస్తానంటూ కమిట్ అయిపోయారాయన. తీరా ఎన్నికల ఫలితాలొచ్చాక ఆయనకు తెలిసిందట తానెంత పెద్ద తప్పు చేశానో.
రాప్తాడులో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీద ఇరవై నాలుగు వేల మెజార్టీతో గెలిచారు పరిటాల సునీత. సరే, జరిగిందేదో జరిగిపోయింది, మాజీ ఎమ్మెల్యే ఏదో ఆవేశంలో మాట్లాడేశార్లే అనుకుంటున్న టైంలో అంతా మీ ఇష్టమేనా, అలాగైతే మేమున్నదెందుకు అంటూ ట్రోలింగ్ స్టార్ట్ చేశారట నెటిజన్లు. తోపుదుర్తి మీసం మ్యాటర్ ఎక్కడా మరుగున పడకుండా సోషల్ మీడియా పోస్టింగ్స్తో ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారట. మీరే అలాగంటుంటే ఇక మేమెందుకు ఆగుతాం అన్నట్టు టీడీపీ క్యాడర్ కూడా ఫార్వర్డ్ రేవెట్టేసిందంటున్నారు. సార్, మీరు మీసం ఎప్పుడు తీయించుకుంటున్నారు? బ్లేడ్ మీరు కొనుక్కుంటారా లేక మమ్మల్ని కొనివ్వమంటారా అంటూ పోస్టుల మీద పోస్టులు ఫార్వర్డ్ చేస్తున్నారట. రాజకీయాల్లో గెలుపోటములు సహజం, ప్రజా తీర్పును ముందుగా అంచనా వేయలేము అన్నది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు స్పష్టంగా చెప్పాయి. కానీ నాయకులు మాత్రం ఓవర్ కాన్ఫిడెన్స్తో నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఇరుక్కుపోతూ ఉంటారు. తోపుదుర్తి ఉదంతమే అందుకు నిదర్శనమంటున్నారు పరిశీలకులు.